కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ బైబిల్ స్టడీ క్లాస్లో మనము మూడు విషయాలను ప్రాముఖ్యంగా నేర్చుకుందాం. మొదటిది త్రిత్వము, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల గూర్చినటువంటి వివరణ కొంత నేర్చుకుందాం. రెండవదిగా తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఉద్దేశము ఏమిటి అనే విషయాన్ని రెండవదిగా నేర్చుకుందాం. మూడవదిగా తండ్రి యొక్క ప్రణాళిక. ఈ మూడు విషయాల్ని క్లుప్తంగా మనము అధ్యయనం చేద్దాం. ముందుగా త్రిత్వమును గూర్చి మనం ఆలోచిద్దాం. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, దేవుని వాక్యము అనగా బైబుల్ దేవుడు ఒక్కడే అని మనకి బోధిస్తూ ఉంది. అయితే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా మానవులకు ప్రత్యక్షపరుచుకున్నాడు. మొదటి సందర్భాన్ని మనం ఆలోచించగలిగితే, ఈ యొక్క త్రిత్వం అనేది మనకి బైబిల్లో కనబడినటువంటి కొన్ని సందర్భాలను మనం పరిశీలిద్దాం. మొదటిగా యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క త్రిత్వాన్ని, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని మనము చూడగలం. చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 16 వచనాలను మనం గమనించినట్లయితే, యేసు ప్రభువు యోర్దాన్ నదిలో బాప్తిసం పొంది బయటికి వస్తూ ఉండగా, ఒడ్డుకు వస్తూ ఉన్నప్పుడు పరలోకము నుంచి తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. ఇకపోతే పరిశుద్ధాత్మ దేవుడు పావురము ఆకారములో యేసు ప్రభు మీదకి దిగి వచ్చినట్లు అక్కడ ఈ ముగ్గురు వ్యక్తులు త్రిత్వంలో ఉన్నటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మనకి ఆ యొక్క సందర్భంలో కనబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా గమనించాలి. రెండవదిగా బాప్తిస్ము సమయంలో, ఏమండి, బాప్తిస్ము ఇచ్చే సమయంలో మరి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, బాప్తిస్మము ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మివుడి అని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామాలు అనలేదు, ఇక్కడ నామము అన్నాడు. చూడండి కాబట్టి మీ బైబిల్లో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళ, ఈ సందర్భాన్ని చూస్తే మనకి ముగ్గురు వ్యక్తులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అలానే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మరొక సందర్భాన్ని మనం ఆలోచించినట్లయితే ఆశీర్వాద సమయంలో మరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మీకందరికీ తోడైయుండునుగాక అనే మాట రాయబడి ఉంది. కొరింథీయులు రాసినటువంటి 2వ పత్రిక మరి 13వ అధ్యాయము 14వ వచనం. ప్రేమటువంటి దేవుని వల్ల ఇక్కడ కూడా మనం ఆలోచిస్తే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఇక్కడ ఉన్నారు. అయితే నామము ఒక్కటే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మీ అందరికీ ఆశీర్వాదము అని చెప్పిన మాట మనం చూడగలం ప్రేమటువంటి దేవుని వల్ల. అంటే ఇక్కడ మనకి స్పష్టంగా మరి దేవుని గూర్చినటువంటి మరి దైవిక జ్ఞానము మనకు కనిపిస్తూ ఉంది. ముగ్గురు వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. ఒకరు తండ్రి, రెండవది కుమారుడు, మూడవది పరిశుద్ధాత్ముడు. కనుక త్రిత్వమును గూర్చినటువంటి ఈ వివరణ ఆధ్యాత్మికంగా మనము బలపడి మన యొక్క విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు ఈ విషయాన్ని తెలియజేశాను. ప్రియమైనటువంటి దేవుని వల్ల రెండో విషయాన్ని మనం ఆలోచిద్దాం. రెండో విషయము, మరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నది చూడండి. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఆయన ఉద్దేశము ఎవ్వరు కూడా నశించిపోవటము ఆయనకు ఇష్టం లేదు. అందరూ కూడా మారు మనసు పొంది రక్షణ పొంది తండ్రి దగ్గరకు రావాలని, నిత్య జీవాన్ని పొందాలని ఆయన చిత్తాన్ని, ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు ప్రేమటువంటి దేవుని వల్ల. మరి బైబిల్ గ్రంథముల నుంచి పేతురు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము మరి 9వ వచనాన్ని మనము పరిశీలించినట్లయితే దేవుని యొక్క చిత్తము, మరి దేవుని యొక్క ఉద్దేశము మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ప్రియమైనటువంటి దేవుని వల్ల. ఇక చివరిగా మూడవ సందర్భాన్ని మనం ఆలోచిద్దాం. మూడవ సందర్భము ప్రేమటువంటి మరి దేవుని వాళ్ళారా, మరి దేవుని యొక్క ప్రణాళిక, ఆయన ఎలాంటి ప్రణాళికను కలిగి ఉన్నాడంటే ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి పాపము ఈ లోకములోకి ప్రవేశించింది. ప్రతి ఒక్క మనిషిని అది బంధిస్తూ ఉంది. బంధించి నిత్య నాశనానికి నడిపించుకుంటూ పోతుంది. అయితే మరి దేవుడైతే, మన తండ్రి అయినటువంటి దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అది ఎప్పుడు ప్రణాళిక అంటే అనాది ప్రణాళిక. అందరూ కూడా యేసయ్య ద్వారా తన పిల్లలుగా స్వీకరించి అందరినీ మరి పరలోకానికి తీసుకొని వెళ్ళాలి అన్నది దేవుని యొక్క ప్రణాళిక ఉంది. యేసుక్రీస్తు ద్వారా సర్వ మానవాళిని మరి నిత్య జీవానికి తీసుకుని వెళ్ళాలన్నది మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క సంకల్పం. ఆయనకి ఈ సంకల్పం ఎప్పుడుందండి తెలుసా అండి? ఆయనకి జగత్తు పునాది వేయబడక ముందే మనలను క్రీస్తులో ఆయన ఏర్పరచుకొనెను అని స్పష్టంగా బైబిల్ వాక్యము రాయబడి ఉంది. ప్రేమటువంటి దేవుని పిల్లలారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో ఉంటుంది ఈ మాట. కనుక ప్రేమటువంటి దేవుని వారలారా, మరి ఇంతవరకు మనము ముందు చెప్పినటువంటి క్లాసులో, ఈ యొక్క క్లాసులో మనము తండ్రి అయినటువంటి దేవుని గూర్చినటువంటి సిద్ధాంతము నెంబర్ 1 సబ్జెక్ట్, దీని గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాం. అది పార్ట్ ఏ అనుకుంటే ఈ కార్యక్రమం పార్ట్ బి. ఈ యొక్క కార్యక్రమంలో ప్రేమటువంటి దేవుని వాళ్ళ త్రిత్వం గురించి నేర్చుకున్నాము. అలాగే రెండవదిగా దేవుని యొక్క మరి ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. మూడవదిగా దేవుని యొక్క ప్రణాళిక ఏంటో మనం తెలుసుకుందాం. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళ కష్టమైనటువంటి పాఠాలని తేలికగా సులభంగా మనం అర్థం చేసుకొని ఆత్మీయంగా ఎదగడానికి ఈ యొక్క మరి వీడియోస్ చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు గమనించగలరు. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మనందరం కూడా ఆధ్యాత్మికంగా బలపడి మరి దేవుని గూర్చినటువంటి జ్ఞానాన్ని మనం దివారాత్రము ధ్యానించి మనం మన యొక్క విశ్వాస జీవితంలో ముందుకు ప్రయాణిస్తూ దేవుణ్ణి మహింపరిచే అట్టి కృప ధన్యత దేవుడు మనకి దయచేయునుగాక. ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.